నన్ను అందంగా తయారు చేయడంలో మా అమ్మాయి తర్వాతే. అద్దం కూడా అందంగా ఉన్నావు అని చెప్తుంది. అప్పుడప్పుడు మా ఆయన కత్తిలాగా ఉన్నావు అంటుంటాడు. ఇప్పుడు మా అమ్మాయి వాషింగ్ మిషన్లో బట్టల గురించి ఆ పిల్లతో గొడవాడతా, ఇక్కడ సోపులు తయారు చేస్తా, లిక్విడ్ ఎక్కడ పోతుందా అని చెప్పేసి అనుకుంటుంటే ఫోను ఎవరైనా ఆర్డర్ పెట్టడానికి కస్టమర్ ఏమని చెప్పేసి కాల్ ఎత్తితే, ఇవాళ చాలా అందంగా ఉండు, నువ్వు సూపర్గా ఉంటావు. ఏమనిపించిందో తెలుసా? డాయి తిప్పి ఎర్రగా అట్ల కాడ తీసి నువ్వు పిర్ర మీద వాత పెట్టాలనిపించింది. సిగ్గులేదా అంటావేమో, నా మొగుడు ఇప్పితే సిగ్గుపడాలి కానీ అడ్డమైన ఎదవలు ఇప్పితే బయటికి లాగి కోసే క్యారెక్టర్ నాది. అర్థమైందా? ఇళ్లల్లో తల్లి మంచి చీర కడితే అమ్మ చీర బాగుందమ్మా అంటే ఎంత సంతోషపడిద్ది. పిల్ల ఇవాళ నువ్వు కత్తిలాగా ఉన్నావు అంటే ఎంత మురిసిపోయిద్ది. చెల్లెలు ఆ గాజులు ఆ డ్రెస్సు చాలా బాగున్నాయమ్మా అంటే ఎంత సంబరపడిద్ది. ఇళ్లల్లో ఆడోళ్ళు అందంగా కనపడరు, ఊళ్ళో ఆడోళ్ళు కత్తుల్లో సుత్తుల్లో నీ చెత్తనాయాలు చెత్త కాదు. ఇప్పుడు నేను ఏదో తిట్టి మా వదిలేసేసాను, ఇంకొక ఆడోళ్ళు అబ్బాయి కత్తిలాగా ఉన్నారని నిన్ను సర్వం సంకనాకి ఇచ్చేసేసి అది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఉద్యమం, ఆడవాళ్ళు మోసాలు చేస్తారు, ఆడవాళ్ళు సంకనాకెత్తారు. మీకు మీరే వచ్చేసి కాదురా గుడ్డ తీసుకొచ్చి కంప మీద వేసి బర్రం లాగితే శనక్కేం చేసిద్దిరా నాయన, చిరిగిపోయింది కదా. అసలు మీరు కంప మీద గుడ్డ వేయటం ఎందుకు, బర్రం లాగటం ఎందుకు, మళ్ళీ సినిగిందని లబో దిబోని మొత్తుకోవటం ఎందుకు? ఆడపిల్ల జోలెళ్తే సంకనాకిచ్చిద్దని తెలుసు, అయినా సరే పెళ్ళైన ఆంటీలు ఎవరైనా సరే సంకనాకెత్తారు. అందులో పెళ్లిగాని అమ్మాయిలు కూడా సంకనాకెత్తారు. ఎందుకంటే నీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తనకి అని చెప్పేసి ముందుగానే లాగుతూ ఉంటుంది. నువ్వు ఇచ్చే కొద్దికి అది కనెక్ట్ అయ్యిద్ది, ఇవ్వలేదనుకో తగ్గించుకుంటుంది. అదే ఇప్పుడు ఎవరి జీవితాలు ఎవరు సంకనాకించుకోరు, వాళ్ళ జీవితాలు వాళ్ళే <clears throat> సర్వమంగళం చేసుకుంటారనమాట. అందువల్ల ఇళ్లల్లో ఆడోళ్ళని చూసుకోండి, ఊళ్ళో ఆడోళ్ళు కాదు. మా కళ్ళల్లో కాకిరెట్టయ్య.